ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త సామాన్యులకు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక్కసారిగా వీటి ధరలు అనేది పెరగడం జరిగిందనమాట. సో వేటి వేటి ధరలు పెరిగాయి ఏంటన్నది వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా సామాన్యులకైతే బిగ్ షాక్ అయితే ఇచ్చిందనమాట. ఒక్కసారిగా భారీగా అయితే వీటి ధర అయితే పెరిగిందనమాట. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పుడు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి ఒక్కసారిగా హైదరాబాద్ మహానగరాల్లో వాటి ప్రాంతాల్లో కూడా ధర అనేది చూసుకున్నట్లయితే తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో ధర టమాటా నాణ్యమైన ధర వచ్చేసి అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలుకుతుంది. హోల్సేల్గా వచ్చేసి కేజీ వచ్చేసి నలభై రూపాయల నుంచి యాభై రూపాయలకి అయితే ఉంది. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే విజయవాడ, విశాఖపట్నం వంటి మహానగరాల్లో వచ్చేసి టమాటా అనే ధర యాభై రూపాయల నుంచి అరవై రూపాయలకు అయితే పలుకుతుందన్నమాట. వివిధ జిల్లాల్లో వచ్చేసి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలకి అయితే పలుకుతుంది. సో ఇందుకు ప్రధాన కారణం అతి భారీ వర్షాలు, వరదల కారణంగా టమాటా పంటలు దెబ్బతిన్నాయి కాబట్టి దీంతో టమాటా ధరలు ఒకసారిగా విపరీతంగా ధరలు అయితే పెరిగాయన్నమాట. పంటలు పూర్తిగా నాశనం అవ్వడంతో టమాటా మార్కెట్లోకి రావడం లేదని దీంతో టమాటా ధరలు అనేది భారీగా ఒకసారిగా పెరిగాయి. ఇంతకు ఎక్కువ టమాటా ధరలు పెరగడంతో సామాన్యులకు, మానవులకు చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు అనమాట. ప్రతి ఒక్కరు కూరలో టమాటా లేకుండా కూరనైతే సామాన్యంగా ఎవరు కూడా చేయరు కాబట్టి అలాంటిది టమాటా రేట్లు కాస్త కన్నీరే పెట్టిస్తుంది అంటున్నారు.